Hello friends, welcome back to our channel E Seva, మీ అందరి సేవలో. తెలంగాణలో గృహజ్యోతి పథకం ద్వారా తెల్ల రేషన్ కార్డు కలిగి 200 యూనిట్ల లోపు విద్యుత్ వాడిన వారిలో కొందరికి మార్చి నెలలో జీరో కరెంటు బిల్లును జారీ చేయడం జరిగింది. కానీ ఇంకా చాలామందికి ఎప్పటిలాగే పూర్తి కరెంటు బిల్లులను జారీ చేశారు. తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండి ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకుని 200 యూనిట్లలోపు విద్యుత్ వాడిన వారికి కూడా జీరో బిల్లులు జారీ చేయలేకపోయారు. ఇందుకు చాలా కారణాలే ఉన్నాయని అధికార వర్గాలు చెబుతున్నాయి. అయితే అందులో కొన్నిటికి మాత్రమే పరిష్కారం చేసుకోవచ్చని, వాటి ద్వారా జీరో బిల్లులు పొందవచ్చని అధికారులు ప్రజలకు తెలియజేస్తున్నారు. ప్రజాపాలన దరఖాస్తులు ration card number, Aadhaar card number, అలాగే మీటర్ కనెక్షన్ నంబరు సరిగా వేసి ఉండకపోతే లేదా ప్రజాపాలన డేటా ఎంట్రీ టైంలో ఏదైనా మిస్టేక్స్ జరిగి ఉంటే వారికి జీరో బిల్లులు అనేది జారీ చేయలేదు. అయితే ప్రజాపాలన డేటా ఎంట్రీ కొరకు రూపొందించిన సాఫ్ట్వేర్లో ప్రస్తుతం డీటెయిల్స్ అప్డేట్ చేయడానికి కానీ లేదా ఇన్ఫర్మేషన్ని ఎడిట్ చేయడానికి కానీ ఎటువంటి ఆప్షన్ అనేది ఇవ్వలేదు. సో అందువల్ల అర్హత కలిగి ఉండి 200 యూనిట్ల లోపు విద్యుత్ను వినియోగించి ఉండి ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకుని ఉండి కూడా ఎవరికైతే గృహజ్యోతి పథకం ద్వారా జీరో బిల్లులు జారీ కాలేదో వారు మరోసారి ఎంపీడీఓ ఆఫీసులో కానీ లేదా మున్సిపల్ ఆఫీసులో కానీ ప్రజాపాలన దరఖాస్తు రిసిప్టు, రేషన్ కార్డు, లబ్ధిదారుడి ఆధార్ కార్డు మరియు కరెంటు బిల్లులను ప్రజాపాలన హెల్ప్ డెస్క్లో అందించాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు తెలియజేశారు. అన్ని అర్హతలు కలిగి ఉండి 200 యూనిట్లలోపు విద్యుత్ వినియోగించిన వారికి జారీ చేసిన బిల్లును కట్టనవసరం లేదని మంత్రి గారు తెలిపారు. వారు వెంటనే తమ ఎంపీడీఓ ఆఫీసులో కానీ మున్సిపల్ ఆఫీసులో కానీ దరఖాస్తులను మరోసారి అందించాలని తెలియజేశారు. అయితే కొన్ని ఎంపీడీఓ ఆఫీసులలో అధికారులు ప్రస్తుతం ఎలక్షన్ కోడ్ ఉన్నందున దరఖాస్తులు స్వీకరించడం లేదని చెబుతున్నారు. కాగా ఇప్పటికే అన్ని ఎంపీడీఓ ఆఫీసులలో మరియు డిస్టిక్ కలెక్టర్ ఆఫీసులలో అలాగే మున్సిపల్ ఆఫీసులలో ప్రజాపాలన సేవా కేంద్రాలను ప్రభుత్వం ఏర్పాటైతే చేయడం జరిగింది. సో ఎవరికైతే ప్రజాపాలన దరఖాస్తులో మిస్టేక్ జరిగాయో వారు, అలాగే అర్హత కలిగి ఉండి కూడా ఎవరైతే ఇంతవరకు ప్రజాపాలన దరఖాస్తులు చేసుకోలేదో వారు కూడా మరోసారి దరఖాస్తులను ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ ప్రజాపాలన సేవా కేంద్రాలలో అందించవచ్చని ప్రభుత్వ అధికారులు మీడియా ద్వారా తెలపడం అయితే జరిగింది. గృహజ్యోతి పథకం ద్వారా జీరో బిల్లులు ఎవరికైతే జారీ కాలేదో వారు ఎంపీడీఓ ఆఫీసులో దరఖాస్తులు సమర్పించడంతో పాటు మీ సమీప కరెంట్ ఆఫీసులో కానీ లేదా మీ లైన్మెన్కి కానీ ప్రజాపాలన దరఖాస్తు వివరాలు మరియు రేషన్ కార్డు, ఆధార్ కార్డు నంబర్ని ఇవ్వండి. వారు కూడా మీ డీటెయిల్స్ని వారి డిపార్ట్మెంట్లో అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. సొంత ఇల్లే కాకుండా రెంటుకుంటున్న వారు కూడా ఈ గృహజ్యోతి పథకం ద్వారా జీరో బిల్లుల లబ్ధి పొందవచ్చు. కానీ రెంటుకుంటున్న ఇల్లు మారితే మాత్రం మళ్ళీ మీటర్ నెంబర్ని మార్చుకోవడానికి ఎటువంటి ఆప్షన్ అయితే ప్రస్తుతం ఇవ్వలేదు. ఇక 200 యూనిట్ల పైన ఒక్క యూనిట్ వాడినా కూడా వారికి ఎప్పటిలాగే పూర్తి పేమెంట్ బిల్ అనేది జారీ చేయడం జరుగుతుంది. అంటే 200 యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ని వాడుకొని పైన వాడిన యూనిట్లకు మాత్రమే మనం బిల్లు కట్టచ్చు అనే భ్రమలో మాత్రం ఉండకండి. ఎందుకంటే 200 యూనిట్ల పైన ఎంత బిల్లు వచ్చినా ఈ 200 యూనిట్లతో పాటు పైన వచ్చిన యూనిట్లకు కూడా బిల్లు కట్టాల్సి ఉంటుంది. అది కూడా ఆ స్లాబ్ రేట్ ప్రకారం కట్టాల్సి ఉంటుంది. కాబట్టి ఈ వేసవి కాలంలో విద్యుత్ని కొంచెం పొదుపుగా వాడుకోండి, లేదంటే జీరో బిల్లుల బదులు బాదుడు బిల్లులు జారీ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి మరియు అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.